కడప జిల్లా కడప టౌన్ లో మా బలిజల ఆరాధ్య దైవము శ్రీకృష్ణ దేవరాయలు వర్ధం తీసుకున్న సందర్భంగా సందర్భంగా ఈరోజు బలిజలు జన సైనికులు తెలుగుదేశం పార్టీ నాయకులు అందరూ వచ్చి భారీగా అర్పించడం జరిగింది మా ఆరాధ్య దైవం మా బలిజాళ్లకు ఇంటి దేవుడు ఇప్పుడు జనరల్గా ఈ జ మనిషికి ఎలా ఇంటి దేవుడు అట మా బలిజాలు అందరికీ ఇంటి దేవుడు శ్రీకృష్ణ దేవరాయలుగా కొలుచుకుంటున్నాము ఈయన చేసిన పనులు ఎప్పుడో ఐదు వందల కిందట ఐదు వందల ఏళ్ళ కిందటవా చేసిన పనులే ఈరోజు ఉపాధి హామీ కానీ ఈరోజు ఇచ్చే పథకాలన్నీ కూడా అప్పుడు ఐదు వందల కిందనే మా శ్రీకృష్ణదేవరాయలు పెట్టినారు ఆయనకు ఎప్పటికీ మర్చిపోలేమని ఆయనను రోజు ప్రతిరోజు స్మరించుకుంటూ ఈ ఆంధ్ర ఆంధ్రదేశ ప్రజలు ఎంతో ఆయన కొలుచుకుంటూ ఒక దైవంగా కొలుచుకుంటూ ఆయనకు నివాళు అర్పించుకోవడము మేము నివాళు అర్పించుకోవడం ఈరోజు జనసేన తరపున చాలా ఆనందంగా ఉన్నది ఈ ఈరోజు కడప టౌన్లో జనసేన తరఫున నివాళు అర్పించడం జరిగింది ఇలాంటి నివాళంగా ఎన్నో చేయాలి అలాగే మేము ఈ కూటమి ప్రభుత్వంని ఒకటే కోరుచున్నాము ఆయన జయంతి రోజు అధికారికంగా ప్రకటించాలని మేము వేడుకుంటున్నాము ఎందుకంటే ఎవరెవరికో అధికారంగా ఉన్నది ఇలా ఇలాంటి పనులు చేసిన వాళ్ళు ఎవరు లేరు ఈయన ఈయన అధికారంగా ప్రకటించి జైన్ రోజు అధికారంగా ప్రకటించాలని ఆ కూటమి ప్రభుత్వంతో కోరుకుంటాను అలాగే మా జనసేన నాయకుడిని చంద్రబాబు నాయుడు మోడీ గారిని అందరినీ కోరుకునేది ఏంటంటే అధికారంగా ప్రకటించాలని మా మనవి జన సైనికుల తరఫున ఇది కడప నా పేరు తుంగ రమణయ్య రాళ్లతో కప్పబడిన రాయలసీమను రత్నాలసీమ మరి కరువుసీమను కూడా ఎన్నో వేల చెరువులు తొగిచ్చి సాగునీరు గాను తాగునీరు గాను రాయలసీమను సుభిక్ష రా సుభిక్ష ప్రదేశంగా తీర్చిద్దినటువంటి మహనీయుడు మహా మహారాజు చక్రవర్తి శీక్షణ దేవరాయలు ఆయన వర్ధంతిని కడప నగరంలో శీక్ష్ణ దేవరాయల సర్కిల్లో ఈరోజు ఇంత అద్భుతంగా జరుపుకుంటామంటే నిజంగా సంతోషం మరి కడప నగరంలో అనాది కాలంగా మరి శీక్ష దేవరాయలు జయంతి వర్ధంతులు కానీ పట్టాభిషేకాలు కానీ మరి బలిజ కాపు తెలగా ఒంటరులే ఎక్కువ సంఖ్యలో పాల్గొనేవాళ్ళు ఈసారి ఈ వర్ధంతికి నిజంగానే అన్ని పార్టీలు ఏకమై ఈరోజు ముక్త కంఠంతో ఈరోజు వచ్చి శీక్షణ దేవరాలు నిరాదించి పలుకుతున్నారంటే నిజమైన రాజకీయ నిజమైన చక్రవర్తి విలువ ఈరోజు అందరికీ తెలిసింది అన్ని రాజకీయ పార్టీలు కూడా రావడం మరి శీక్ష దేవరాలని వర్ధంతిని ముఖమ్ముడిగా నివాళులు అర్పించడం చూస్తే నిజంగా సంతోషంగా ఉంది నిజమైన రాజు సామాన్య ప్రజల జీవన ప్రమాణాలు అంతర్లీనంగా అధ్యయనం చేసి మరి ఇటువంటి కరువు సీమను ఇటువంటి రాళసీమను రత్నాలసీమగాను మరి సాగునీటి తాగునీటి పూర్తిగా తీర్చిదిద్దేటువంటి మహనీయుడు మా చక్రవర్తి శ్రీక్షణ దేవరాయలు మరి ఇటు ఇట ఈ ఇప్పటి వరకు స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా మరి ఇప్పుడు పాలించిన పాలకులు మరి ఈ దేశాన్ని అయితేనేమి ఈ రాష్ట్రాన్ని అయితేనేమి ప్రజలను పేద ప్రజలను పేద ప్రజలు కానీ ఉన్న ఉన్న సంపన్ను సంపన్నుగా జరిగిపోతుంది మరి ఇటువంటి రాజకీయ చతురత మరి పేదల పట్ల ఉన్నటువంటి ఆయన తీసుకున్న అంతర్లీన అధ్యయనాన్ని ఇటువంటి పాలకులు అందిపుచ్చుకొని వాటి శిక్ష దేవరాయలు ఆనాడు ఆ పేద ప్రజల కోసం శిక్షణ దేవరాయలు ఆ పాలన చేస్తే ఈనాడు ఈ ఈ ఈనాడు మా అధినాయకుడు జనసేన పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు మరో శీక్ష దేవరాల పాలన తల్పించే విధంగా సామాన్య ప్రజలకైతేనేమి మరి ఈ ఈ ఈ సాగునీటికైతేనేమి మరి వాళ్ళందరికీ కూడా అంతర్లీనంగా అధ్యయనం చేసిన వ్యక్తి మహనీయుడు యావత్ భారతదేశం కీర్తించబడే వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు మరి ఇటువంటి రాజశాన్ని అందరూ రాజకీయ పాలకులు అన్ని రాజకీయ పార్టీలు కూడా తెలుసుకొని సామాన్య ప్రజల కోసం పనిచేయాలని చెప్పి శిక్షణ దేవరాయల ఉన్నతిని ఆయన ఖ్యాతిని మరొకసారి కీర్తించబడే విధంగా అందరు నాయకులు చూడాలని చెప్పేసి కోరుతా ఉన్నాం జై జనసేన జై పవన్ కళ్యాణ్ మీడియా మిత్రులందరికీ నమస్కారం నా పేరు గోగు లక్ష్మీభరత్ మైదికూర్ నియోజకవర్గం ఈరోజు శ్రీకృష్ణదేవరాయ నాలుగో తొంభై ఆరో వర్ధంతి సందర్భంగా పార్టీలకు అతీతంగా బలీజ కాపు ఒంటరి తెలగ అందరూ కూడా చాలా ఘనంగా ఈరోజు వర్ధంతి వేడుకలను కడప జిల్లా నడిపూట్న కృష్ణా సర్కిల్ అందరూ చేయడం జరిగింది అదేవిధంగా రాయలసీమను రత్నాలసీమగా చేసినటువంటి రాజు శ్రీకృష్ణదేవరాయలు ఆయన మా సామాజిక వర్గానికి చేరడం మేము చాలా సంతోషంగా ఉన్నాము అదేవిధంగా ఆయన వారసునిగా ఈరోజు మా జనసేన అధినేత సంక్షేమ పథకాలను కూడా అదే విధంగా తీసుకురావడం చాలా గణనీయం కాబట్టి ఈరోజు కృష్ణా సర్కిల్ నందు శ్రీకృష్ణదేవరాయ వర్ధంతి చాలా ఘనంగా జరగడం జరిగింది